పెద్దపల్లిలో నిర్వహించిన యువ వికాసం సభలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులంతా రోజుకు పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్నారన్నారు. ఏడాదిలో యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామని, పదిహేనేళ్లలో ఏర్పాటు చేయని బస్ డిపోలను త్వరలో ప్రారంభిస్తున్నామన్నారు. మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వెల్లడించారు. జిల్లాలోని చారిత్రక ప్రదేశాల అభివృద్ధికి, పర్యాటక అభివృద్ధికి సైతం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు.
ఆనాడు పంపించిన నాటి నుంచి ఈనాటి వరకు మేము లెక్కలేస్తే యాభై ఆరు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఈ కేవలం పది పదకొండు నెలల్లో ఇన్ని వేల ఉద్యోగాలు నియామక పత్రాలతో సహా ఇచ్చినటువంటి చరిత్ర నిజంగా చాలా సంతోషించదగినటువంటి చరిత్ర. యాభై ఆరు వేల ఉద్యోగాలంటే ఆషామాషి కాదు. ఈ యాభై ఆరు వేల ఉద్యోగాలతో పాటు ఇంకా పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కొన్ని పరీక్షలు క్యాలెండర్ ద్వారా నడుస్తూనే ఉన్నాయి. అవన్నీ కూడా ప్రతి సంవత్సరం క్యాలెండర్ ప్రకారం నడుచుకుంటూ వస్తూనే ఉంటాయి. వాటితో పాటు యువత అందరికి కూడా ఒక టెక్నికల్గా సౌండ్గా ఉండాలనేటువంటి ఆలోచనతో స్కిల్ యూనివర్సిటీ పెట్టారు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెట్టి అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా యువతకు తర్ఫీదు ఇస్తూ ఉన్నాం. వీరందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలనేటువంటి ఆలోచనతోనే. అట్లాగే సింగరేణి కార్మికులందరికీ కూడా గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఈ సింగరేణి కార్మికులకి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేసినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న ఇందిరమ్మ రాజ్యం మాత్రమే ధైర్యంగా తీసుకోగలిగింది, చేయగలిగాం కూడా.